2019 ఆగస్టు 6వ తారీఖు ఇక అప్పుడు పరిపూర్ణంగా సేవలోకి నిర్ణయించుకున్నానండి. స్తోత్రం చెప్పండి. అప్పటి నుంచి సేవ జరిగిస్తున్నాను. ఇప్పటికీ దగ్గర దగ్గరగా 13 సంవత్సరాలు దేవుని కృపలో సేవ జరిగిస్తున్నాను. నేను సేవలోకి వచ్చినప్పుడు మరి 4 గోడల మందిరం తప్పితే ఏమీ లేదు, ఒక్క మైకు లేదు, ఓ డ్రమ్ము కూడా లేదు సరిగా నేను సేవలోకి వచ్చినప్పుడు. నాకంటే ముందు సేవ చేస్తున్నటువంటి దైవజనుడు నన్ను అభిషేకించి ఆయన వెళ్ళిపోయాడు. ఇక నేను సేవ స్టార్ట్ చేశాను. అక్కడికి 5గురు వచ్చేవాళ్ళు. మా కుటుంబం 5గురు, మా కుటుంబానికి 5గురికే వాక్యం చెప్పేవాడిని. ఆ వచ్చి దాన్ని 2 మాటలు వాళ్ళకి బైబిల్ చదివి చెబుతూ ఉండేవాడిని అనమాట. డ్రమ్ ఉండేది కాదు, మైక్ లేదు, ఏమీ లేదు. నమ్మకంగా ప్రతి రూపాయి దేవునికి నమ్మకంగా ఖర్చు పెట్టేవాడినండి, నమ్మకంగా తీసేవాడిని, నమ్మకంగా దేవుని కొరకు వాడేవాడిని. నేను తిన్నా తినకపోయినా ఆ ఉన్నంతలోనే ఒక చిన్న ఫ్లవర్ వాజ్ తీసుకొచ్చి పెట్టేవాడిని. ఒక చిన్న ఫ్లవర్ వాజ్ అది తీసుకొచ్చి పెట్టి మురిసిపోయేవాడిని, ఆహా నా మందిరంలో ఫ్లవర్ వాజ్ వచ్చిందని. ఆ తర్వాత చిన్న డ్రమ్ము కొన్నా, ఆ డ్రమ్ము వాయిస్తూ ఉండేవాడిని. డ్రమ్ము నేర్చుకున్నా వాయించటం ఒక 3 నెలలు డ్రమ్ము వాయిస్తూ ఉండేవాడిని. ఆ తర్వాత కాంగో కొన్నాను, చిన్నగా కాంగో నేర్చుకుంటా. 80 యాంపిల్ పైర్ కొన్నాను చిన్నది. ఆ 80 యాంపిల్ పైర్ కొంతకాలం వాడిన తర్వాత 250 యాంపిల్ పైర్ కొన్నా. 250 యాంపిల్ పైర్ పోయింది, 400 కొన్నా. ఇప్పుడు 400 పోయి యాంపులు వచ్చేసినాయి. దేవునికి స్తోత్రం. డ్రమ్ము పోయి కాంగో వచ్చింది, కాంగో పోయి చిన్న ప్యాడ్ వచ్చింది, ప్యాడ్ పోయి చిన్న క్యాష్ వచ్చింది. ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. దేవునికి స్తోత్రం. నెలకొచ్చి కొన్ని లక్షల రూపాయలు ఈ చేత్తో వాడటానికి దేవుడు కృప చూపించాడు. డబ్బులు ఇచ్చాడని నేను అనటం లేదు, డబ్బుల కోసం కాదు, కానీ దేవుని నమ్ముకుంటే ఎంత ఆశీర్వదిస్తాడో ఆయన. ఇద్దరు కాస్త 200 మందికి సువార్తను ప్రకటించే భాగ్యాన్ని ఇస్తున్నాడు. 200 మంది నాడు పెడితే టీవీ కార్యక్రమం, టీవీ పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపించాడు. మా లోకల్ ఛానల్ దగ్గర దగ్గర 18 మండలాలు నా సువార్త, నా వాక్యం వెళ్ళిద్ది. అది పక్కన పెడితే ఇప్పుడు యూట్యూబ్ ద్వారా అనేక మంది ఆశీర్వదించబడటానికి, కొన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ అవ్వటానికి, కొన్ని వేల మందికి సువార్త వెళ్ళటానికి ఎంతమంది ఫోన్లో ఈరోజు మాకు దగ్గర దగ్గర ఒక 10 ఫోన్లు దాకొచ్చింది. ఈరోజు అబ్బాయి మాట్లాడుతూ ఉంటాడనమాట. అబ్బాయి ప్రార్థన అబ్బాయికి నేర్పించాను. చిన్న పిల్లలు నేను సేవలోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇప్పుడు నాకు ఎంత రెక్కలకు వచ్చారంటే, నేను ఒక్కరిని అప్పుడు చేసుకునేవాడిని పని, నేను ఒక్కరినే చేసుకునేవాడిని, డెకరేషన్ నేనే చేసుకునేవాడిని, రంగులు నేనే కొట్టుకునేవాడిని, ఎవరిని పిలిచేవాడిని కాదు, నేనే కష్టపడేవాడిని నా సేవ ఆరంభంలో. ఇప్పుడు నా దేవుడు నాకు నన్ను కూర్చోబెట్టి అన్నీ చేసేటటువంటి యవనస్తుల్ని నాకు ఇచ్చాడు. స్తోత్రం. మొత్తం డెకరేషన్ కానివ్వండి, మొత్తం పనులన్నీ నేనేం లేదు, ఇలా స్టేజ్ మీదకి వచ్చి కూర్చో మైక్ కూడా వాళ్ళే పెట్టేసేస్తారు.
గొప్పగా చెప్పట్లేదు కానీ దేవుని పని నమ్మకంగా చేస్తే మనల్ని తప్పకుండా ఆయన బలపరుస్తాడండి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు, దీవెనకరంగా ఉంచుతాడు. ఈ గొంతు వ్యర్థమైన దానికి ఉపయోగించాలనుకున్నా దేవుడు ఆశీర్వాదకరంగా అనేక మందికి దీవెనకరంగా మారుస్తున్నాడు. మాయ ప్రపంచంలో నుంచి దేవుని ప్రపంచంలోకి వచ్చానండి. పెంటలో నుంచి పువ్వుల పరిమళంలోకి వచ్చానండి. దేవునికి స్తోత్రం. భయంకరమైనటువంటి రోత బ్రతుకు నుంచి అద్భుతంగా ఆశ్చర్యకరమైనటువంటి పరిశుద్ధ జీవితాన్ని జీవించటానికి దేవుడు కృప చూపించాడండి. అలా ముందుకు వెళ్తా ఉన్నాం, 100 మందికి సేవ చేస్తూ ఉన్నాం.